ఒక వ్యాపారవేత్త, అతని కుటుంబం, అతని భార్య, అత్తమామలు, సోదరుడు, సోదరీమణులు, పిల్లలు మరణశిక్ష విధించారు. ప్రతి బంధువు సజీవంగా ఉన్నాడు. ఇది Vijay Rochlani. నేను అతని పుస్తకం ఏ డిఫీటెడ్ అన్డిఫీటెడ్ గురించి మీతో పంచుకోవాలనుకుంటున్నాను. విక్రమ్ జీవితంలో అన్ని సౌకర్యాలు ఉన్న వ్యక్తి. బొంబాయిలో దాదాపు పదిహేడు ఆఫీసులు, అక్కడ వేలాది మంది పనిచేశారు. స్టేషన్లో నిలబడి రిక్షా మరియు టాక్సీ డ్రైవర్లతో రాయితీ శాండ్విచ్లు తింటున్నాడు. బొంబాయి మార్చురీలో పడిన వ్యక్తి అన్నీ అమ్మేస్తున్నాడు. మనసుకు దగ్గరైనవన్నీ పోతున్నాయి. కొట్లాటల సమయంలో ప్రజలు తమ ప్రమాణాలను వదులుకుంటున్నారు. అతను అద్దె చెల్లించలేకపోయాడు. అతని ఖాతాలు స్తంభించాయి. అతని ముఖాన్ని చూడటానికి అతని భార్య పోజర్ని అనుమతించలేదు. భార్య పెదవుల ఒడ్డున కుమ్మరించాల్సిన పవిత్ర గంగాజలం. నా వైపు చూసి డార్లింగ్ అన్నాడు. నేను ఇవ్వలేను, కానీ మీరు ఇక్కడ నివసిస్తూ భయంతో జీవిస్తారు. అందుకే ఈ గంగాజలాన్ని నా గుండెలోకి పోసుకుంటాను. కాని తాను కాని అది విజయవంతం కాలేదు మరియు అతను వ్రాయలేదు. ఇంతకీ విక్రమ్ తన దారిని ఎలా కనుగొన్నాడు? మీకు డబ్బు లేకపోవచ్చు, మీకు మద్దతు లేకపోవచ్చు, కానీ అవతలి వ్యక్తి మెచ్చుకునేది మీ వద్ద ఉండవచ్చు. అతను జీవించడానికి మార్గాలను కనుగొనాలనుకున్నాడు. ఓడిపోకుండా ఉండటానికి మార్గాలు వెతుకుతున్నాను మరియు అదే నేను పంచుకోబోతున్నాను నేను పంచుకోబోతున్నాను. ఏ పర్రాజ్ ఓడిపోయాడు.